SANGAREDDY జిల్లా సదాశివపేట మండలం పెద్దాపూర్ గ్రామ శివారులోని సర్వే నెంబర్ 626, 627, 628లలో శిల్పా వెంచర్ యాజమాన్యం నాలా కబ్జా చేసి 20 మీటర్ల ఉన్న నల్లవాగుని కబ్జా చేసి 10 మీటర్లకే పరిమితం చేసిన శిల్పా వెంచర్ యాజమాన్యం కబ్జాకు గురి అయిన భూమిని గుర్తించేందుకు శుక్రవారం నాడు సర్వే నిర్వహించిన రెవెన్యూ ఇరిగేషన్ అధికారులు. డిజిటల్ సర్వేని పరిశీలించిన సదాశివపేట తహసీల్దార్ సరస్వతి. ఈ సందర్భంగా తహసీల్దార్ సరస్వతి మాట్లాడుతూ సర్వే నెంబర్ 626, 627, 628 నెంబర్లలో సర్వే చేస్తున్నామని, మొన్న కురిసిన భారీ వర్షాలు వచ్చినప్పుడు నాలాను కుదించడం వల్ల ఓవర్ఫ్లో వల్ల నేషనల్ హైవేపై వరద నీరు రావడం జరిగింది. దీంతో వెంచర్ యజమానికి నోటీసులు ఇచ్చి సర్వే చేస్తున్నామని, కాల్వ 20 మీటర్లు ఉండాలని, సర్వే చేసి హద్దులు మార్కింగ్ చేస్తున్నామని తెలిపారు. తర్వాత బఫర్ జోన్లో ఉన్న నిర్మాణాలపై చర్యలు తీసుకుంటామని అన్నారు.
పెద్దాపూర్ గ్రామంలో ఇక్కడ పట్టా నెంబర్స్ మధ్యలో ఒక నేచురల్ స్ట్రీమ్ ఉంది.
లోగో ఈటీవీ.
సో ఆ పట్టా నెంబర్స్ మనం బౌండరీ ఫిక్స్ చేస్తే ఆ నేచురల్ స్ట్రీమ్ విడత ఎంత అనేది తెలుస్తుంది. ప్రస్తుతం ఆ సర్వే జరుగుతుంది. ఆ సర్వే కంప్లీట్ అయినాక మీకు పూర్తి వివరాలు తెలియజేస్తాం.
అంటే ప్రైమరీగా ఇది ఎంత ఉండాలి మేడం? రెవెన్యూ రికార్డ్స్లో ఈ నాలా
కిందికి డౌన్ చేయండి లోగోలు కొంచెం.
ఈ సర్వే నెంబర్ ఎంత, ఎవరు వెంచర్ చేసినారు?
కన్వర్షన్ ఎంత ఉండాలి మేడం?
బాలానా
20 మీటర్స్ ఉండాలి, 20 మీటర్స్ ఉండాలి.
ఓకే మేడం, అంటే ఇప్పుడు ఎంత ఉంది మేడం ప్రైమరీగా మీరు?
సో అదే సర్వే జరుగుతుందండి. సర్వే జరిగిన తర్వాత ఎంత ఉంది ఏంది అనేది మేము చెప్పగలుగుతాం.
లడ్డు డౌన్ డౌన్
ప్రజెంట్ అయితే సర్వే
సర్వే నెంబర్ ఎంత?
డౌను.
జరుగుతుంది.
Survey number
Survey number 627, 626, 628.
అంటే మీకు ఎవరైనా ఫిర్యాదు చేశారా ఏంటి మేడం?
మొన్న వర్షాలు, అధిక వర్షాలు పడినప్పుడు ఓవర్ఫ్లో ఉంది. సో అలాగే వాళ్ళు కూడా పట్టాదారులు కూడా సర్వేకి పెట్టుకున్నారు మార్కింగ్ చేయమని చెప్పి. అందుకని చెప్పి సర్వే నోటీస్ ఇచ్చి సర్వే కండక్ట్ చేస్తున్నాం. మనకి కాలువ విడ్త్ బఫర్ జోన్లో ఎటువంటి నిర్మాణాలు చేపట్టడానికి లేదండి. కాలువలో కానీ కాలువ పక్కన బఫర్ జోన్లో ఎటువంటి నిర్మాణాలు చేపట్టడానికి లేదు.
అంబికా డిటిసిపిఓ SANGAREDDY. ఈ శిల్పా వెంచర్కి వచ్చేసి 2019లో డిటీసీపీ పర్మిషన్ ఇచ్చాము. సో డిటీసీపీ పర్మిషన్ ఇచ్చిన తర్వాత వాళ్ళు రోడ్స్ అండ్ ఓపెన్ స్పేస్ అవన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేయాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు వీళ్ళు నేను తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారంగా వాళ్ళు రోడ్స్ కానీ ఓపెన్ స్పేస్ కానీ హ్యాండ్ ఓవర్ చేయలేదు అండ్ మార్టిగేజ్ కూడా హ్యాండ్ ఓవర్ చేయలేదు.
రమేష్ వెనకకని కెమెరా కొంచెం.
రీసెంట్లీ మాకు తెలిసింది ఏంటంటే వాళ్ళు నాలాని ఎన్క్రోచ్ అయ్యారని. సో ఈరోజు ఆ నాలా ఎన్క్రోచ్మెంట్ గురించి అనేసి ఇక్కడికి వచ్చాము.
అంటే ఇప్పుడు వీళ్ళు కన్స్ట్రక్షన్స్ చేశారు కదా మేడం, మీరు దీని మీద మీరు ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మేడం లోకల్?
యాక్చువల్గా ఈ కూడా లోకల్ బాడీయే చూసుకుంటుంది. So panchayat secretary has to take action on the constructions, unauthorised construction.
అంటే మీరు ఏమన్నా చెప్పారా మేడం వాళ్ళకి ఇటువంటి కన్స్ట్రక్షన్?
ఆల్రెడీ ఇన్ఫార్మ్ చేశాను యాక్షన్ తీసుకోమని చెప్పేసి.
ఓకే. అంటే మీరు నాలా కన్వర్షన్ చేసి ఇచ్చినప్పుడు ఎంత చేసి ఇచ్చారు మేడం వీళ్ళకి?
నాలా కన్వర్షన్ మేము చెయ్యమండి, ఓన్లీ టెక్నికల్ క్లియరెన్స్ మాత్రమే ఇస్తుంది డిటీసీపీ.
ఓకే.
అన్నీ తీసుకుని ఎవిడెన్స్ డాక్యుమెంట్స్ అవన్నీ కూడా ఎగ్జామిన్ చేసిన తర్వాత టెక్నికల్ క్లియరెన్స్ మాత్రమే ఇస్తుంది, నాలా కన్వర్షన్ మాత్రం మేము ఇవ్వము.
అంటే వీళ్ళు ఇప్పుడు తీసుకుని ఎన్ని ఇయర్స్ అవుతుంది మేడం?
2019లో ఇచ్చాము మేము.
ఓకే. దాని వ్యాలిడ్ ఎన్ని ఇయర్స్ ఉంటుంది?
2 ఇయర్స్ ఉంటుంది.
ఓకే.
సో ఎవ్రీ ఇయర్ ఒకవేళ డెవలప్మెంట్ కాకపోతే వాళ్ళు రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది 1 ఇయర్.
అంటే చేసుకున్నారా మేడం వీళ్ళు ఇప్పుడు 21 తర్వాత, అంటే 2019లో ఇచ్చారు, 21లో అయిపోయింది.
సో అది రెన్యువల్ అంటే డిటీసీపీకి సంబంధం ఉండదు, పంచాయత్ సెక్రటరీ దగ్గర రెన్యువల్ చేయించుకోవాలి.
అనిల్ జైన్ ఉన్నది నా పేరు. ఇది శిల్పిగో లేఅవుట్ నాది ఉన్నది. అంటే మేము వాళ్ళు ఇచ్చింది లేఅవుట్ ఉన్నది, నా పేరు పైన వచ్చింది, అంటే మా కంపెనీ పేరు పైన వచ్చింది.
కాక లోగో
ఓకే.
దీంట్లో ప్రాబ్లం ఏమంటే మాకు ఫైనల్ లేఅవుట్ వస్తలేదు.
బాలన్న నా లోగో కనిపిస్తుంది.
ఎందుకంటే ఫ్రంట్లో మీరు మెయిన్ రోడ్కి పోతే కాలువ ఉన్నది, పెద్ద కాలువ ఉన్నది. ఆ కాలువతోని నీళ్ళు ప్రాబ్లం అయ్యాయి, ఇది ఇష్యూ వచ్చింది. అందరు ఏమనుకుంటున్నారు, మేము ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నాం. మేము ప్రాబ్లం క్రియేట్ చేస్తలేం. మేము గవర్నమెంట్ తోటి మాది ఫైట్ లేదు. మీరు గవర్నమెంట్ ఎట్లా చెప్తే we are ready to do, మాకు ఇబ్బంది లేదు.
బాలన్న మీకనే చాలు చాలు, నాకు లేదురా.
మీరు చెప్తారు నాలా పెద్ద చేయండి, we are ready for that.
నా లోగో అసలు.
మాకు ఏమున్నాయంటే 2022 17/1/2022 తోటి నేను 12 టైమ్స్ 10 టైమ్స్ నేను ఏడి దగ్గర పోయినాను. నా దగ్గర అన్ని కాపీస్ ఉన్నది. మీకు కావాలంటే I will give you all the copies with all the documents. నా ల్యాండ్కి ఒక ప్రకాశమ్మ అని అక్కడ ఉన్నది, మెయిన్ రోడ్లో ప్రసాద్ ప్రకాశమ్మ ఉన్నది. వాళ్ళు నా ల్యాండ్ తోటి ప్లస్ నాలా ల్యాండ్ కబ్జా చేసుకున్నారు. నేను ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి ఇచ్చినాను, అందరికి ఇచ్చిన problem. They are not sort out the problem. I don't know what is the problem with them. నేను నా ప్రకారంగా 2002 ఇయర్స్ తోటి నేను ఫైట్ చేస్తున్నాను. నేను 2 ఇయర్స్ నా పైన కేసు కూడా బుక్ చేసింది మా పైన. అప్పుడు నేను లేకుంటే మా ప్రాపర్టీలో వచ్చి మీరు ఇది చేసుకున్నారు ఇది చేసుకున్నారు, నేను పోలేదు. ఏడీ గారు పోయి పాయింట్ ఫిట్ చేస్తే కూడా చేయనిస్తలేదు. ఏదో ఏదో ఇష్యూ చేస్తుంది. వాళ్ళు వస్తారు, ప్రతిసారి వస్తారు, ప్రతిసారి పోతారు.
అంటే ఏడి గారు ఏమంటున్నారు మీరు వెళ్ళినప్పుడు?
వాళ్ళు టైం అయిపోయింది, లేకుంటే వాళ్ళు ఇప్పుడు అయితే లేదు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు లేరు. మేము ఏడీ పైన క్వశ్చన్ లేపుతలేం. ఏడీ సార్ హెల్ప్ చేస్తున్నారు మాకు, అన్ని రాసి ఉన్నాయి, అన్నీ మా గవర్నమెంట్ తోటి ఆఫీసర్స్ తోటి ప్రాబ్లం. అక్కడ ఎందుకు ఆగుతుంది అని నాకు తెలియదు, ఎందుకు చేస్తలేరు. నాలా అయితే డైరెక్షన్ కరెక్ట్ ఉండాలి కదా, యాజ్ పర్ విలేజ్ మ్యాప్ తోటి నాలా ఉండాలా వద్దా? లేదు.
డ్రాయింగ్ నికాలో యాజ్ పర్ విలేజ్ మ్యాప్
అయితే ఇప్పుడు ఈ నాలా ఏదైతే ఉందో ఈ నాలా 20 మీటర్స్ ఉండాలి.
ఉంటుంది, మేము చేసిస్తాం. మాకి గవర్నమెంట్ తోటి ఏం ఇష్యూ లేదు. We are ready to first solve చేయండి మా ప్రాబ్లం.
తమ్ముడు ఓకేనా?
ఫైనల్ ఎల్పి రాకుండా కన్స్ట్రక్షన్స్ ఎట్లా చేస్తున్నారు ఈ లోపల స్ట్రక్చర్స్?
ఏది సార్?
డిటీసీపీది మీకు ఫైనల్
అది ఏమున్నది నాకు నేను మాట్లాడు, నా పెద్దోళ్ళు తెలుసు, మనకు తెలుసు. నా ఇష్యూ ఏమున్నది మీకు చెప్తాను. అది అయితే ఫైనల్ ఎల్పి ఎందుకు ఆగిందండి?
ఫైనల్ ఎల్పి
దాని ఆ ఇష్యూ తోటి ఆగింది.
అదే ఫైనల్ ఎల్పి రాకుండా కన్స్ట్రక్షన్ పర్మనెంట్ స్ట్రక్చర్స్ చేయొద్దు కదా.
కన్స్ట్రక్షన్స్ చేయొద్దు కదా. మీరు డెవలప్మెంట్ మీ వెంచర్ డెవలప్ ఇప్పుడు 20 కాలువలు వెడల్పు చేస్తామన్నారండి.
అది మీరు చెప్తుంది ఓకే, నేను అది ఏం చెప్తాను, దానికి ఏం డిస్ప్యూట్ చేస్తలేను. ఇది ఉన్నది, మీరు ఇది కనిపిస్తుందా లేఅవుట్? దీనికోసం ఫైనల్ ఎల్పి నెంబర్ ఆగుతుంది ప్రతిసారి. మేము పాస్ట్ 2022 తోటి పోతున్నాం. ఇది ఈ రోజు అయిపోతుంది, ఈ రోజు అయిపోతుంది. ఇది ఉన్నది, ఇది క్లియర్ కనిపిస్తుందా? ఇది మీకు విలేజ్ మ్యాప్ నాలా, విలేజ్ మ్యాప్ నాలా ప్లస్ నా బౌండరీ.
అంటే ప్రాబ్లం మీదేం లేదు, అధికారులదే ప్రాబ్లం ఉందంటారు ఇప్పుడు.
ఏది అధికారి నేను 2022 నా దగ్గర ఉన్నది, మీరు చూడండి. ఏ ఫైనల్ ఎల్పి నెంబర్ ఎందుకు వస్తలేదు?
అంటే అధికారులు ఏం చెప్తున్నారు మీరు వెళ్ళినప్పుడు?
ల్యాండ్ తక్కువ ఉన్నది
మీరు వెళ్ళినప్పుడు అధికారులు ఏం చెప్తున్నారు, ఎందుకు చేయట్లేదు?
అన్న ఫోన్ ఫోన్ ఫోన్
సార్. అది నేను ఎట్లా ఇప్పుడు మీ దగ్గర వచ్చినాను, మీకు నాకు ఎల్పి నాకు ఏడి సర్వే వచ్చింది ఆ రోజు మ్యాప్ అయిపోలే కాదు.
కొంచెం కింద దింపండి, లోగో కింద దింపండి.
మీకు చెప్పిన అధికారులు చెప్తున్న సమాధానం ఏంటంటే మీకు
అది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు రాలేదు, అది లేట్ అయిపోయింది. యాజ్ పర్ 5 o'clock తర్వాత నేను పొద్దుగాల 10 o'clock వస్తాను సార్ షార్ప్. 10 o'clock తోటి వాళ్ళు స్టార్ట్ చేస్తారు, 2 o'clock 1 o'clock అది అన్నం తింటారు. అక్కడ పోయేటప్పుడు లేట్ అయిపోతుంది. ప్రతిసారి రానిస్తలేరు. లేకుంటే చీకటి ఉన్నది, అక్కడ మొత్తం పాములు గిములు ఉంటుంది, చెట్టులు ఉన్నది, క్లియర్ ఛార్జ్ దానికి ఇస్తలేదు. నా పైన కేసు బుక్ చేసింది వాళ్ళు. నా ప్రాపర్టీ నేను పోతే నాకు కేసు బుక్ చేస్తారు.
అంటే ఇప్పుడు మీరు ఈ నాలా ఉంది కదా, 20 మీటర్లు ఇడిచిపెట్టి దాని బఫర్ జోన్ ఏదైతే ఉందో ఇంకో 10 మీటర్స్ ఇడిచిపెట్టి
నో ప్రాబ్లం. నేను ఆఫీషియల్ తోటి నేను ఏవి ఇబ్బంది పెడతలేను. మీరు చెప్పేటట్లా ఏది ఆఫీషియల్ ఉన్నది we are ready to do that, but that has to do from front. నా ప్రాబ్లం కూడా సాల్వ్ అవ్వాలి కాదండి. నేను ఎందుకు చేయలేదు ఇది?
అంటే మీకు
వాళ్ళు నాకు చేసి ఇస్తలేరు, మేము కూడా చేస్తలేము.
ఫ్రంట్లో ఉన్న సమస్య ఏంటి మీ వెంచర్కి ఫ్రంట్లో ఉన్న?
ఈ నాలా ఎక్కడితోని స్టార్ట్ అవుతుంది? ఫ్రంట్ తోని స్టార్ట్ అవుతుంది. నాలా ఫ్రంట్ తోని మీరు క్లియర్ చేయండి, ఆటోమేటిక్ క్లియర్ అవుతుంది. చేయలేకుంటే అప్పుడు మీరు రండి, మీడియా మొత్తం రండి, అప్పుడు ఇబ్బంది లేదు మాకు.